హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఆడవారికి పిల్లలు పుట్టాక వచ్చే స్ట్రెచ్ మార్క్స్ని తగ్గించే అద్భుతమైన గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. సో ఈ చిట్కాను ఎవరైతే ప్రెగ్నెన్సీ తర్వాత అంటే పిల్లలు పుట్టాక ఒక టూ మంత్స్ తర్వాత ఈ చిట్కాను మీరు ఫాలో కావచ్చు. మీరు చూస్తున్నారు కదా, ఇవి E V N four hundred capsules medical షాప్లో దొరుకుతాయి. ఇక ఇది చూస్తున్నారు కదా, ఇలా మీరు కాసన్ని నీళ్లను బాగా వేడి చేసి తెచ్చుకోండి. వేడి చేసి తెచ్చుకున్నటువంటి నీళ్ళలో ఒక రెండు టీ స్పూన్ల మోతాదు ఇది బియ్యపు పిండి. ఈ బియ్యపు పిండిని ఇందులో పోయండి. ఒక రెండు టీ స్పూన్ల మోతాదు గరం నీళ్ళలో బియ్యపు పిండిని పోసి బాగా కలపండి ఈ విధంగా. ఇది కాస్త బంకలాగా అవుతుంది. కాస్త బంకలాగా కాగానే ఇందులో మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవి రెండు ఈవిఎన్ క్యాప్సూల్స్ను కట్ చేసి ఈ జెల్ను ఇందులో పోసేసేయండి. రెండు ఈవిఎన్ క్యాప్సూల్స్ల జెల్ని అందులో పోసాక ఇది చూస్తున్నారు కదా, ఇది టీ ట్రీ ఆయిల్ అని చెప్పేసి మీకు దొరుకుతాయి. అంటే ఆన్లైన్ స్టోర్లో కానీ లేదంటే మెడికల్ షాప్లో కానీ దొరుకుతాయి. ఇలా ఈ టీ ట్రీ ఆయిల్ను మీరు ఒక వన్ టీ స్పూన్ మోతాదు ఇందులో వేసి ఇలా ఒకసారి బాగా కలపండి. రెండు టీ స్పూన్ల బియ్య పిండిని గరం నీళ్ళలో బాగా కలిపి అందులో రెండు ఈవిఎన్ క్యాప్సూల్స్ల జెల్ని వేసి అందులో ఒక one tea spoon tea tree ఆయిల్ను వేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపి దీన్ని ఈ స్ట్రెచ్ మార్క్స్ పైన రోజు ఒకసారి అప్లై చేస్తూ ఉండండి. ఇలా దీన్ని అప్లై చేయడం వల్ల అతి కొద్ది రోజుల్లోనే ఈ స్ట్రెచ్ మార్క్స్ సమస్య అనేది పూర్తిగా తొలగిపోవడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.